హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ బ్రౌన్ రైస్ లడ్డు. మనం బ్రౌన్ రైస్తో రైస్ వండుకుంటాం కదా, రైస్ కాకుండా ఈ విధంగా లడ్డును కూడా చేసుకోవచ్చు. ఇలా పిల్లలకు కూడా రోజు పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బౌల్ని పెట్టుకొని ఇప్పుడు బ్రౌన్ రైస్ని ఒక కప్పుని తీసుకోవాలి. మనం నార్మల్ రైస్ ఈ విధంగా తెల్లగా ఉంటాయి, మనకు పాలిష్ ఉంటుంది కాబట్టి అవి తెల్లగా ఉంటాయి. ఇవి బ్రౌన్ రైస్ కాబట్టి కొంచెం ఎరుపుగా గోధుమ రంగులో ఉంటాయి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పోసి వీటిని వేయించుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టి వీటిని వేయించుకోవాలి. వీటిని పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు కుండలో వేయించేవాళ్ళు. కుండను పగలగొట్టి మంగళంలో వేయించేవాళ్ళు. దాన్ని కుండని మంగళం అని అందరూ. అందుకని మనం ఇప్పుడు కుండలు లేవు కాబట్టి మనం ఒక మందపాటి గిన్నెలో వీటిని వేయించుకుంటే దూరగా వేగిపోతాయి. మీరు ప్యాన్లో కూడా వేయించుకోవచ్చు. ఈ విధంగా దూరగా స్టవ్ని స్లిమ్లో పెట్టి వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని హైలో పెట్టి వేయించుకుంటే రుచి అంతగా రాదు. దూరగానే స్టవ్ స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు మిగతా వాటిని కూడా దూరగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇవి ఒక 10 నుంచి 15 నిమిషాల్లో స్టవ్ స్లిమ్లో పెట్టి వేయించుకుంటేనే వేగిపోతాయి. హైలో మాత్రం పెట్టి వేయించుకోకండి. ఇప్పుడు ఒకటి నోట్లో వేసుకొని చూస్తే కూడా క్రిస్పీగా అయినట్టు తెలుస్తుంది. క్రిస్పీగా అయిపోయిన తర్వాత వీటిని అన్నింటినీ ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 10-12 బాదం, 10-12 జీడిపప్పులను వేసి వీటి బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న రైస్ని కూడా ఇదే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే 1-2 స్పూన్ల వరకు కూడా ఎక్కువ యాడ్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం ఈ విధంగా కొంచెం నోట్లో వేసుకొని చూస్తే షుగర్ సరిపోయింది లేదా అని తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇందులో నెయ్యి ఎక్కువగా ఉంటేనే రుచికరంగా ఉంటుంది. మీరు నెయ్యిని కావాలనుకుంటే కరిగించి కూడా తీసుకోవచ్చు. నేను ఇలాగే వేస్తున్నాను, ఎందుకంటే మిక్సీ జార్లో వేడిగా ఉంటుంది కాబట్టి ముద్దగా అయిపోతుంది, మనం కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది.
నాకు 3 స్పూన్ల నెయ్యి అనేది సరిపోయింది. మీరు కావాలనుకుంటే లడ్డు చేసుకునేటప్పుడు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని లడ్డు కట్టుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే దీన్ని లడ్డు అనేది కట్టుకోవాలి. చల్లగా అయితే లడ్డు అనేది సరిగా రాదు. ఇప్పుడు కింద మనం జీడిపప్పు, బాదం పప్పు ఉంటుంది కాబట్టి ఒకసారి కలుపుకొని లడ్డు అనేది కట్టుకోండి. ఈ రైస్ లడ్డుని నెయ్యితో చేస్తేనే రుచికరంగా ఉంటుంది. మనం బ్రౌన్ రైస్ని వండుకోవాలంటే టైం అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. అలాంటప్పుడు ఈ విధంగా లడ్డు అనేది చేసుకొని రోజుకొకటి తినేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒకటి వాళ్ళకి ఇస్తే పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్కటి లడ్డుని అనేది చేసి పెట్టుకోండి. ఈ విధంగా అన్నింటినీ చేసి పెట్టుకుంటే రైస్ లడ్డు అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే బ్రౌన్ రైస్ లడ్డు రెడీ అయిపోయింది. దీన్ని మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఈ బ్రౌన్ రైస్ లడ్డు కనుక నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ రైస్ లడ్డు అనేది అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎక్కువగా చేస్తుండేవాళ్ళు. అందుకని మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. ఈ రైస్ లడ్డు తింటూ ఉంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. కొందరైతే చాలా ఇష్టపడి ఈ విధంగా చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.